విచిత్రమైన కథాగమనంతో రూపొందిన మలయాళ డబ్బింగ్ చిత్రం పులి చేసిన పెళ్ళి 1958 డిసెంబర్ 10న విడుదలయ్యింది. మలయాళంలో టిఈ వాసుదేవన్ నిర్మిస్తే తెలుగులో శరత్ ఫిలిమ్స్ బ్యానర్లో డబ్బింగ్ చేసింది పోలవరపు సూర్యప్రకాశరావు. ఈ చిత్రానికి మూలం నైరు పిడిచ పులివలు అనే మలయాళ చిత్రం. దర్శకుడు పి భాస్కరన్. ఈ సినిమా కథ ఇలా సాగుతుంది. అనగనగా ఒక చిన్న ఊళ్ళో ఒక కాఫీ హోటలుంది. దాని యజమాని పైడి నాగన్న. ఆయనకు పెళ్లీడుకొచ్చిన కూతురుంది. ఆ అమ్మాయి పేరు రాజ్యం. ఇలా ఉండగా ఆ ఊరికి ఒక సర్కస్ ప్రదర్శన వస్తుంది. వాళ్లకి భోజనాలు సరఫరా చేసే కాంట్రాక్టు పైడి నాగన్న సంపాదిస్తాడు. సర్కస్లో పనిచేసే చంద్రం అనే కుర్రాడు చిన్నప్పుడు నాగన్న ఇంట్లో పెరిగినవాడే. రాజ్యం, చంద్రం చిన్నప్పుడు కలిసిమెలిసి పెరిగారు. ఇప్పుడు మళ్లీ ఇద్దరూ కలుసుకున్నారు. ఒకళ్లంటే ఒకళ్లకి ఇష్టం ఏర్పడింది. ఆ ఊళ్ళో ఉన్న గోపి అనే రౌడీ రాజ్యం మీద కన్నేసి అడ్డు తొలగించుకోవాలని చంద్రం చెయ్యి విరిచేస్తాడు. చంద్రం సర్కస్ ఫీట్లు సరిగా చేయలేకపోతాడు. సర్కస్ కలెక్షన్లు తగ్గడంతో పక్క ఊరికి వెళ్లిపోతుంది. నాగన్నకివ్వాల్సిన డబ్బులు చెల్లించలేక సర్కస్లోని పులులు, సింహాలు, కోతుల్ని తాకట్టుగా ఉంచుకోమంటారు. నాగన్న సంసారం అప్పుల్లో పడుతుంది. ఒకరోజు నాగన్న భార్య కోతుల్ని బయటకు వదిలేసరికి అవి ఊరంతా పాడుచేస్తాయి. రాజ్యాన్ని పొందలేకపోతున్న విలన్ గోపి నాగన్నకు దొంగ లీగల్ నోటీసులు పంపిస్తాడు ఆ కోతుల గురించి. నాగన్న బ్రతిమాలగా రాజ్యాన్ని పెళ్లి చేసుకునే షరతు మీద ఆ కేసులు ఎత్తివేయిస్తానంటాడు. రాజ్యం పక్క ఊళ్ళో ఉన్న చంద్రానికి కబురు చేస్తుంది. చంద్రం రాకముందే తాళ్లి కట్టబోతున్న గోపి నుంచి రాజ్యం ఎలా తప్పించుకుంది, రాజ్యం చంద్రంలకు సర్కస్ పులి ఎలా పెళ్లి చేసింది అనేది మిగతా కథ. డబ్బింగ్ సినిమాకి మాటలు పాటలు రాసింది రావూరి వెంకట సత్యనారాయణరావు, సంగీతం జీవన్. ఈ చిత్రంలో హీరో చంద్రంగా సత్యన్, హీరోయిన్ రాజ్యంగా రాగిణి, ఆమె తండ్రి పైడి నాగన్నగా టిఎస్ ముత్తయ్య, విలన్ గోపీగా జీకే పిళ్ళై, చంద్రాన్ని ప్రేమించే సర్కస్లోని అమ్మాయిగా ప్రేమా మీనన్ నటించారు. అప్పటికే విజయవంతంగా ఆడుతున్న ఒరిజినల్ తెలుగు సినిమాల మధ్యలో ఈ మలయాళ డబ్బింగ్ చిత్రం 2-3 వారాలు మాత్రమే ఆడింది. ఈ సినిమాని డబ్బింగ్ చేసిన పోలవరపు సూర్యప్రకాశరావు గారి అబ్బాయే తర్వాత రోజుల్లో అక్కినేని గారితో కాలేజీ బుల్లోడు లాంటి సినిమాలను రూపొందించిన దర్శకుడు పి శరత్.